హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నా ఈవినింగ్ టు నైట్ డిన్నర్ వ్లాగ్ని చూపించాలనుకుంటున్నాను. దాంతోపాటు నా హ్యాపీయెస్ట్ మూమెంట్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే నా వీడియోని కంప్లీట్గా చూడండి. ఫస్ట్ అయితే నా పనులు చేసుకుంటూ నా హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇది ఈవినింగ్ వ్లాగ్ అని చెప్పాను కదా. మామూలుగా అయితే వంట అయిపోగానే ఈ క్లీనింగ్ అనేది దాదాపుగా చేసేసుకుంటాను, కానీ ఈరోజు లేట్ అయింది. సో వంట అయిపోయేసరికి మా హస్బెండ్ కరెక్ట్గా లంచ్కి వచ్చేసారు. సో ఇద్దరం కలిసి లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ మా వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ బాక్సెస్తో కలిపేసి కడిగేద్దాం అనేసి అలానే ఉంచేశాను. ఈ జిడ్డు పోవడానికి కొంచెం విమ్ లిక్విడ్ని యూస్ చేస్తాను. నీళ్ళల్లో యాడ్ చేసి ఈ క్లాత్ ముంచేసి ప్లాట్ఫామ్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాను. ఇక ఆ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ గిన్నెల్లో పక్కన నీళ్లు పెట్టున్నాయి కదా, అవైతే నేను మొక్కలకి యూస్ చేస్తాను. మామూలుగా ఈ గిన్నెల క్లీనింగ్ అనేది నేను ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ ఉంటాను. సో ఈ రోజు లేట్ అయిపోయేసరికి కొంచెం షింక్ నిండా కనిపిస్తున్నాయి. షింక్లో గిన్నెలు ఎప్పటికప్పుడు కడగకుండా అలా వదిలేసామంటే చిన్న చిన్న పురుగులు అనేవి వాలుతూ ఉంటాయి. సో అవి వాలకుండా ఉండాలంటే ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే సన్న సన్న ఎగిరే పురుగులు ఉంటాయి కదా, అవి వంటగదిలోకి రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే పురుగులు వాలకుండా ఉండటంతో పాటు మన కిచెన్ మంచి ఫ్రేగ్రెన్స్తో ఉండాలంటే ఇలా ఆరెంజ్ తొక్కల్ని ఒలిచేసి చూస్తే లోపల ఒక ఒత్తి ఆకారంలో తొడిమి దగ్గర కనిపిస్తుంది. ఆ ఒత్తికి కర్పూరం అప్లై చేసి దాంతోపాటు మంచి ఫ్రేగ్రెన్స్ కోసం నా దగ్గర ఎసెన్షియల్ ఆయిల్ ఉంది. ఆయిల్ని ఒక రెండు మూడు డ్రాప్స్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒత్తి నానడానికి కొంచెం నెయ్యి వేసుకున్నాను. అలా ఐదు పది నిమిషాలు నెయ్యిలో నానబెడితే ఒత్తి బాగా వస్తుంది. డైరెక్ట్గా వెలిగించామంటే సరిగా రాదనమాట. సో అందుకని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నానబెట్టేసి ఇలా దీపం వెలిగించుకోవచ్చు. అలా ఒక వన్ అవర్ అయితే ఉంటుంది. మనం వేసిన కర్పూరంతో పాటు ఆరెంజ్ ఫ్లేవర్ కూడా వస్తుంది. దాంతోపాటు నుసువులు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. So evening four to five ఆ పని సరిపోయింది. తర్వాత పైకి గార్డెన్లోకి వెళ్ళాను. ఇక అలా పువ్వుల్ని చూసుకుంటూ ఇలా పండ్లను తింటూ ఫిష్ టబ్ దగ్గరకు వచ్చేసరికి ఫిష్ టబ్ చాలా గలీజ్గా ఉంది. త్రీ మంత్స్ అయిపోయింది క్లీన్ చేయక. ఇక ఈ టబ్ క్లీనింగ్ పెట్టుకున్నామంటే ఈజీగా వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా నాకు చేపలంటే చాలా ఇష్టమని. సో ఇక్కడ చూసారు కదా బేబీస్ ఎలా ఉన్నాయో. ఫస్ట్ అయితే జల్లెడలోంచి ఇలా ఫిషెస్ని తీసేసి తర్వాత క్లీన్ చేశాను. ఆ క్లీన్ చేసిన వాటర్ని ఇలా మొక్కలకు అందించాను అనమాట. ఇలా చేపలు పెంచుకున్న నీళ్ళల్లో మొక్కలకు కావాల్సిన పోషకాలు చాలా ఉంటాయన్నమాట. చెప్పాను కదా ఫిష్ టబ్ క్లీన్ చేయక త్రీ మంత్స్ అయిపోయిందని. టబ్ అయితే చాలా గలీజ్ అయిపోయింది. వాటర్ కూడా చూడండి గ్రీన్ కలర్ లోకి మారిపోయాయి. సో ఈ టబ్ లో చిన్న చిన్న బేబీస్ ఉన్నాయి. వాటిని బయటికి రాకుండా ఇలా జల్లెడతో ఎత్తేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఈ కుండీకి పాచి కూడా ఎక్కువ పట్టేసింది. మొత్తం ఈ టబ్ లో ఒక ఫోర్ ఫిషెస్ వేసాను. వాటిలో రెండు వైట్, ఒక బ్లాక్, ఒక గోల్డ్ ఫిష్ అనమాట. సో వైట్ ఫిష్ ఫస్ట్ లోనే చనిపోయింది అనమాట ఒకటి. సో మూడు ఉన్నాయి మొత్తానికి. సో ఈ టబ్ క్లీన్ చేస్తుంటే వాటిలో బేబీస్ కూడా చాలా ఉన్నాయి, చిన్న చిన్న బేబీస్ తో. ఇక టబ్ లో ఉన్న వాటర్ అంతా ఎత్తేసిన తర్వాత black and orange colour fish అయితే కనిపించింది. ఇక వైట్ ఫిష్ కనిపించలేదన్నమాట. సో ఏమైందో లేదంటే చనిపోయిందేమో అనుకున్నాను. తర్వాత ఇదంతా క్లీన్ చేసుకొని దానిలో ఫ్రెష్ వాటర్ నింపేసి యాజ్ it is గా మొక్కలు పెట్టేశాను. పెడదామని చెప్పేసి ఇందాక కుండీ ఉంది కదా, ఆ కుండీ లేపిన తర్వాత లోపల వైట్ ఫిష్ బయటపడింది. సో అది దాన్ని చూసి షాక్ అయ్యాను అనమాట. ఇందాక చూపించాను కదా పాచి పట్టిన కుండి, అప్పటికే దాన్ని తీసి పది నిమిషాలు అవుతుంది. మొత్తం వేసే టైంకి చూస్తే అడుగున వైట్ ఫిష్ కనిపించింది. అయ్యో దీనికి ప్రాణం లేదే, నా చేతులతో చంపానే అనుకున్నాను. తీరా చూస్తే అది మూవ్ అవుతా ఉంది. తీసి టబ్లో వేసేసాను అనమాట.
సో ఆ టబ్ క్లీన్ చేసేసరికి ఇంకా డార్క్ అయిపోయింది, లైటింగ్ కూడా లేదు.
సో
ఇది వచ్చేసి నెక్స్ట్ డే క్లిప్ అనమాట, చిన్నది యాడ్ చేశాను. ఇక ఫిష్ టబ్ క్లీన్ చేసేసరికి నైట్ చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇక కిందకు వచ్చి ఫ్రెష్ అయిపోయి చపాతీ అండ్ పన్నీర్ కర్రీ ప్రిపరేషన్కి స్టార్ట్ చేశాను. సో ముందైతే ఈ చపాతీ పిండిని బ్లెండర్లో వేసి కలుపుకుంటున్నాను.
సో ఇప్పుడైతే వీడియో మొదట్లో నా హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా, అదేమంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి కరెక్ట్గా వన్ ఇయర్ అయింది. రీసెంట్గా నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. నా సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా రోజు రోజుకి బాగా పెరుగుతుంది. ఆ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకున్నాను. సో దాంతోపాటు ఇంకొక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటంటే రీసెంట్గా యూట్యూబ్ నుంచి పేమెంట్ కూడా నా అకౌంట్కి యాడ్ అయిపోయిందనమాట. సో నేను ఈ వన్ ఇయర్గా కష్టపడిన దానికి ప్రతిఫలంగా ఆ పేమెంట్ చూసుకొని నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేనమాట. నేను సంవత్సరం నుంచి పడిన కష్టం పేమెంట్ రూపంలో నా అకౌంట్లో చూసుకుంటే నాకైతే ఎక్స్ప్రెస్ చేయలేనంత హ్యాపీనెస్ నా మనసులో దాగుంది. యూట్యూబ్ నుంచి అమౌంట్ రిసీవ్ అయింది అని మెసేజ్ చూడగానే ఫస్ట్ షేర్ చేసుకుంది మా అమ్మాయితో. సో మా అమ్మాయి మా హస్బెండ్ నా పక్కనే ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా తెలిసిపోయింది. సో నాకు వచ్చింది అని నేను మొదటిగా మా అమ్మతో నా హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నాను. మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఈ విషయం మీతో చెప్తుంటేనే ఆనందంతో నా కళ్ళు తడిచిపోతున్నాయి. సో మనం సంపాదించినప్పుడు మనకి కలిగే ఫీలింగ్ ఇంత బాగుంటుందా, ఆహా, అది నిజంగా ఫీల్ అయ్యే వాళ్ళకే అర్థమవుతుంది. సో నా సక్సెస్ వెనుక మీ అందరూ ఉన్నారు. నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. కష్టపడే వాళ్ళకి మంచి రోజులు ఎప్పటికైనా తప్పకుండా వస్తాయి. అవి నాకు ఇంత తొందరగా వస్తాయని అస్సలు అనుకోలేదు. ఇలానే ముందు ముందు కూడా ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియోని ఇంతకు ముందే షూట్ చేశాను. సో ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే ముందే నాకు అకౌంట్లోకి అమౌంట్ వచ్చింది. సో ఆ మూమెంట్లో నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఇలా ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. అలానే ఈ వన్ ఇయర్లో నా యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనివల్ల కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి నా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పెట్టాలనుకుంటున్నాను. అలానే నా ఛానల్ని మొదటగా విజిట్ చేసిన వాళ్ళైతే ఇంకా నా ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించిన వీడియోస్, అలానే నా daily vlogs, videos share చేశాను.
Kitchen and home organizing
అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. నా వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేయండి. అలానే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel.
అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. And మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం స్టే ట్యూన్.